హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లోకి కొత్తగా చీపురు కట్ట తెచ్చినప్పుడు ఈ చీపురు కట్ట ఇంట్లో ఉన్న దుమ్ము కంటే ఊడిస్తే దీని దుమ్మే ఎక్కువగా వస్తుంది కదా, కొత్త చీపురు దుమ్ము. ఇలా ఒక వారం రోజుల పాటైతే ఇదంతా కూడా దుబ్బ పడుతూనే ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఒకేసారి దీనికి ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బట్టల బ్రష్ సహాయంతో వీడియోలో నేను ఏ విధంగా అయితే డస్ట్ అంతా కూడా బ్రష్ సహాయంతో క్లీన్ చేస్తున్నానో మీరే చూస్తున్నారు కదా. తర్వాత మనము తల దువ్వుకునే కోంబు ఉంటుంది కదా, దాని సహాయంతో చీపురునంతా దువ్వాలన్నమాట. సో మంచిగా దానికి ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత వాటర్తో ఈ విధంగా మొత్తం ఓపెన్ చేస్తూ కడగాలి. చూస్తున్నారు కదా, దీనివల్ల దానికి ఉన్నటువంటి డస్ట్ అంతా మొత్తం పోతుంది. తర్వాత ఎండలో పెట్టేసినట్లయితే పూర్తిగా క్లీన్ అయిపోయి డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. ఒక సమస్య ఏంటంటే ఇల్లు ఊడ్చేటప్పుడు ఊరికే పుల్లలు ఊడిపోతూ ఉంటాయి కదా. మరి అలా ఊడిపోకుండా ఉండాలంటే మార్కెట్ నుంచి మనం కూరగాయలు తెచ్చినప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే మిగులుతూనే ఉంటాయి కదా. ఒక ఐదారు రబ్బర్ బ్యాండ్లు ఒకే చోట పెట్టేసి ఇలా చీపురుకు ముందు వైపున నేను ఏ విధంగా అయితే వీడియోలో పెట్టానో చూడండి, అలా రబ్బర్ బ్యాండ్స్ కనుక పెట్టేసినట్లయితే చీపురుకున్నటువంటి ఒక్క పుల్ల కూడా ఊడదండి. చాలా సూపర్గా ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే పనిచేస్తాయి. చీపురు కట్ట తొందరగా పాడవకుండా ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టడం వల్ల ఎక్కువ రోజులు వస్తుంది. ఈ టిప్ మీ అందరికీ చాలా యూస్ఫుల్ కదా. మనం చపాతీలు చేసేటప్పుడు చపాతీ పైన పొడిపిండి జల్లడం కోసం ఏదైనా ఇలాంటి డబ్బాలో కానీ గిన్నెలో కానీ పొడిపిండిని పెట్టుకొని చపాతీలు చేస్తూ ఉంటాం. ఈసారి అలా చేతులు పెట్టడం వలన పిండి పురుగు పడుతూ ఉంటుంది కదా. మరి పొడిపిండిని మనం చేతులతో ముట్టుకోకుండా చపాతీ పైన చల్లుకుంటూ ఈజీగా చపాతీలను అయితే చేసుకోవచ్చు. అది ఎంత ఈజో ఎలా చేస్తున్నానో ఇప్పుడే మీరు చూడండి. ఇంట్లో ఇలాంటి ఖాళీ పౌడర్ డబ్బాలు అయితే చాలా ఉంటాయి కదా. పౌడర్ అయిపోయిన తర్వాత ఈ డబ్బాలు అవసరం లేవని పడేస్తాం కదా. మరి అలా పడేయకుండా పైన క్యాప్ను తీయండి. అలాగే ఆ డబ్బాకు ఉన్నటువంటి కవర్ను కూడా తీసేసి పౌడర్ డబ్బాను శుభ్రంగా మనమైతే కడగాలన్నమాట. సో కంప్లీట్గా స్మెల్ పోయేదాకా కాసేపు ఎండలో కూడా పెట్టేసినట్లయితే డబ్బా డబ్బా క్యాప్ రెండు కూడా కంప్లీట్గా డ్రై అయిపోతాయి. డబ్బాలో ఉన్నటువంటి గోధుమ పిండిని ఇప్పుడు పౌడర్ డబ్బాలోకి ఈ విధంగా మనం షిఫ్ట్ చేసుకోవాలి. అంతా ఫిల్ చేసుకొని పైన ఉన్నటువంటి క్యాప్ను పెట్టేసి తో గట్టిగా ఒత్తేస్తే లాక్ పడిపోతుంది. మళ్ళీ కావాలి అనుకుంటున్నప్పుడు ఆ మూత తీసేసి మళ్ళీ పిండిని ఫిల్ చేసుకొని వాడుకోవచ్చు. డబ్బాకు పైన ఆల్రెడీ రంధ్రాలు ఉంటాయి, తిప్పినట్లయితే ఓపెన్ క్లోజ్ అవుతుంది. ఇప్పుడు పిండి ముద్ద పైన పిండిని చల్లేసి చక్కగా మనం పక్కకు పెట్టుకొని ఇలా వాడుకోవచ్చు అనమాట. ఎంత బాగా ఉపయోగపడుతుంది చూసారు కదా. కావలసినంత పిండిని మాత్రమే ఇక్కడ మనం వాడుకుంటాం అనమాట. వేస్టేజ్ అనేది అస్సలు ఉండదు. ఈ డబ్బాతో మనం యూస్ చేసుకోవడం వల్ల పిండి అనేది చుట్టూ పడకుండా చాలా నీట్గా చపాతీలను అయితే చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏం డ్రింక్ తాగుతున్నా అనుకుంటున్నారా? ఆడవాళ్ళకి మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే డ్రింక్ని అయితే ఈరోజు చూపిస్తున్నాను. అదేనండి, బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి ఒక సూపర్ డ్రింక్ అన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా ఒక గ్లాస్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ కూడా వేయాలి. తర్వాత గోరువెచ్చని నీళ్లను యాడ్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉండద్దు, బాగా చల్లగా ఉండద్దు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఒక పించ్ ఎండిన అల్లం పౌడర్ అంటే శొంఠి పౌడర్ అనమాట. శొంఠి పౌడర్ను వేసుకొని చక్కగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. పసుపు, దాల్చిన చెక్క పౌడరు, అలాగే శొంఠి పౌడర్ అనేవి మనం ఇంట్లో స్వయంగా చేసుకొని వాడితేనే మంచి యూస్ఫుల్ అయితే ఉంటుంది. షాప్లో రెడీమేడ్గా కొనుక్కొచ్చినవి మాత్రం అస్సలు వాడకండి. చిన్న పొడులన్నీ చక్కగా కలిసేలా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఈ వాటర్ని ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను, నిల్చొని అస్సలు తాగకూడదు, కూర్చొని తాగాలి. అలాగే డ్రింక్ని షేక్ చేస్తూ నిదానంగా కొద్ది కొద్దిగా తాగాలన్నమాట, స్పీడ్గా అస్సలు తాగదు. మనం చేసే పనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంటే ఇలాంటి టిప్స్ తప్పకుండా పాటించాలి ఫ్రెండ్స్. మరి మీరు ఒక పదిహేను రోజుల పాటు కంటిన్యూగా తాగినట్లయితే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. బెల్లీ ఫ్యాట్ క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుందన్నమాట. దీంతో పాటు వాటర్ కూడా డేలో ఎక్కువ మొత్తంలో తీసుకున్నట్లయితే ఇంకా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. హోటల్ స్టైల్లో పూరి చేసుకొని చికెన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ పీల్చుకోకుండా ఈ పూరి ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీరే చూడండి. ఇందుకోసం రెండు కప్పుల పూరి పిండిని తీసుకోవాలి, రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి, ఒక స్పూన్ షుగరు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ కూడా పోసేసి ముందు పిండంతా కూడా ఇలా కలుపుకోవాలి. మనం ఒత్తేస్తే ఇలా ముద్దలాగా అయ్యి విడిపోవాలన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చక్కగా ముద్దలాగా గట్టిగా కలుపుకోండి, మరీ మెత్తగా ఉండద్దనమాట. కలిపిన పిండి ఎండిపోకుండా ఉండడం కోసం క్లాత్ని తడిపి పిండి పైన ఈ విధంగా కప్పుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని మంచిగా కలిపి రోల్ చేసేసి ఇలా చాకుతో అన్ని ఘాట్లు పెట్టుకోవాలి. చేస్తే తీసుకొని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండు పిండి ముద్దలను తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసి చిన్నగా ఇలా చపాతీలను రోల్ చేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో చాకుతో కట్ చేసి తగిన ఆయిల్లో ఇలా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా పూరీలు పొంగాయో. విధంగా మనం చేసుకుంటూ కాల్చుకున్నట్లయితే చాలా ఈజీగా పూరీలన్నీ అయిపోతాయి. చూడండి అన్ని పూరీలు కూడా ఎంత చక్కగా పొంగాయో. చేసుకున్నట్లయితే ఆయిల్ కూడా అస్సలు అంటుకోదనమాట. చికెన్ కాంబినేషన్తో ఇలా మనం పూరి తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఆయిల్ అయితే అస్సలు ఉండదన్నమాట, దానికి నేను గ్యారంటీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. ఇంట్లోనే లిప్ బామ్ ఈజీగా చేసుకోవచ్చండి. మనం బయట కొన్ని లిప్ బామ్స్ కెమికల్స్తో కూడి ఉంటాయి కాబట్టి మనమే ఇంట్లో స్వయంగా లిప్ బామ్ తయారు చేసుకుందాం. అందుకోసం ఒక బీట్రూట్ చక్కగా వాష్ చేసి పైన పుట్టంతా తీసేయాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అస్సలు యాడ్ చేయకుండా కంప్లీట్గా బీట్రూట్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రైనర్లో వేసేసుకొని వేళ్ళతో వత్తేస్తే థిక్గా ఉండే రసం అయితే వస్తుంది. కొద్దిగా కొబ్బరి నూనెను అలాగే వ్యాస్లెన్ను ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అదంతా మంచిగా కలిసేదాకా కలుపుకోండి. అలాగే బాదాం ఆయిల్, ఈ విటమిన్ క్యాప్సిల్ అది కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా మనము చేత్తో కలుపుతున్న కొద్దీ మంచి థిక్ పేస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో. అయితే నా దగ్గర ఉన్న ఒక చిన్న బాక్స్లో ప్రిపేర్ చేసినటువంటి ఈ లిప్ బామ్ పేస్ట్ అంతా కూడా బాక్స్లో ఫిల్ చేసుకోవాలి. ఎటువంటి బబుల్స్ లేకుండా టేబుల్ పైన మనం కొట్టినట్లయితే కనుక బబుల్స్ అన్ని పోతాయన్నమాట. ఇప్పుడు ఈ లిప్ బామ్ బాక్స్ను ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టేసినట్లయితే సరిపోతుంది. మంచిగా లిప్స్టిక్ లాగా ఇది అయితే గట్టిగా అయిపోయింది అనమాట. లిప్ బామ్ ని మనం లిప్స్ కి అప్లై చేసుకుందాము. చాలా స్మూత్ గా మంచిగా ఉంది. లిప్ బామ్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ లో మంచిగా కనిపిస్తుంది. చూసారు కదా. మరి ఈ లిప్ బామ్
చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి.
కెమికల్స్ ఉన్న లిప్స్టిక్స్ వాడడం వల్ల పెదవులు డ్యామేజ్ అయిపోతాయి. సో క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటున్నాయి కాబట్టి ఇలా ట్రై చేసి యూజ్ చేయండి. పెదవులు కూడా ఎప్పుడు రెడ్ కలర్లో మంచిగా ఉంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతిరోజు నిత్య జీవితంలో మనకు ఈ టిప్స్ అన్నీ కూడా ఉపయోగపడేవే కదా. మరి ప్రతిరోజు ఈ విధంగా కొన్ని టిప్స్ పాటిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాము, మన పనులు ఫాస్ట్గా చేసుకుందాము.
అస్సలు వాడను.
అలాగే ఏ వస్తువును పడేయకుండా ఎలా చక్కగా ఉపయోగించుకోవచ్చో కూడా తెలుసుకుందాము. మరి ఇలాంటి బ్యూటిఫుల్ టిప్స్ ఛానల్లో చాలా ఉన్నాయండి. సో మీరు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ అందరికీ చాలా ఉపయోగపడతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.